దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఉన్న శాపాలన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. బైబిల్ సెలవిస్తూ ఉంది, ఎవరైతే క్రీస్తు నందున్నారో వారు శాపము నుండి విడిపింపబడి ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రిక 3:13 చూసినట్లయితే, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన కోసము, మన పైన ఏ శాపమున్నా, దేని నుండి శాపమున్నా దానన్నిటి నుండి దేవుడు విడిపించినాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించినాడు. కాబట్టి నువ్వు విమోచింపబడిన వ్యక్తివని మర్చిపోకుండా దేవుని స్తుతించాలని వాక్యమును బట్టి తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అట్టి కృప, అట్టి విమోచన అందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.